త్రిమూర్తుల్లో ఎవరు అత్యంత శక్తివంతులు? బ్రహ్మ, విష్ణు, శివుల అసలు నిజమేంటి? హలో ఫ్రెండ్స్, మన దేశం వేద మంత్రాల ప్రతిధ్వనులతో నిండిన భూమి. పర్వతాలు దేవతల పాదాల స్పర్శతో పవిత్రమైన స్థలం. అయితే ఈ పవిత్ర నేలపై ఏళ్లుగా మనుషుల హృదయాల్లో తిరుగుతున్న ఒక ప్రశ్న ఉంది. త్రిమూర్తుల్లో ఎవరు అత్యంత శక్తిమంతుడు? బ్రహ్మనా, విష్ణువా, శివుడా? మొదట ఎవరిని పూజించాలి? ఈరోజు ఈ ప్రశ్నకు మనం పురాణాలు, వేదాలు చెప్పిన నిజాలను ఆధారంగా తీసుకొని చాలా సింపుల్గా కానీ అద్భుతమైన రీతిలో సమాధానం తెలుసుకుందాం. విశ్వం పుట్టిన క్షణం త్రిమూర్తుల ఆవిర్భావం. కాలం కానప్పుడు, ప్రపంచం ఇంకా రూపం ధరించకముందు, ఒక గాఢమైన చీకటి మాత్రమే ఉన్నప్పుడు ఒకే శ్వాస లాంటిదిగా విశ్వం మొదటిసారి విస్తరించింది. ఆ శ్వాస నుంచి పుట్టినది విశ్వగుడ్డు, కాస్మిక్ ఎగ్. ఆ గుడ్డు పగిలి మనము యుగాలుగా పూజిస్తున్న మూడు ఆకాశ శక్తులు బయటకొచ్చాయి. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు సంరక్షకుడు, శివుడు సంహారకుడు. ఇలా కలిసి ఈ ప్రపంచం నడిచే మూడు చక్రాలు మొదలయ్యాయి: సృష్టి, స్థితి, లయం. బ్రహ్మ, విష్ణు, శివుడు వారి పాత్రలేంటి? బ్రహ్మ సృష్టికర్త. విష్ణువు నాభిలో నుంచి వ్యక్తమైన కమలం మీద జన్మించాడు. ఆయన విశ్వాసానికి ఆర్కిటెక్ట్ లాంటివాడు. విష్ణువు సంరక్షకుడు. క్షీరసాగరంలో ఆదిశేషుడిపై విశ్రాంతి తీసుకుంటాడు. సృష్టి క్రమం తప్పకుండా నడవడానికి అవతారాలు తీసుకుంటారు. శివుడు సంహారకుడు. సృష్టిలో చెడు పెరిగితే దాన్ని కరిగించి కొత్తదనానికి స్థలం కల్పించే శక్తి ఆయనది. మరి ఇప్పుడు ఒక ప్రశ్న, ఈ ముగ్గురులో శక్తిమంతుడు ఎవరు? బ్రహ్మ, విష్ణువా? వాదన మరియు అనంతమైన జ్యోతిర్లింగం. పురాణం చెప్తుంది, ఒకసారి బ్రహ్మ, విష్ణువు ఎవరు గొప్పవారు అనే మీద వాదించుకుంటారు. అయితే వాదన పెరుగుతుండగా వారి ఎదుట ఒక అగ్నిపర్వతంలా మెరిసిపోయే అనంతమైన జ్యోతిర్లింగం ప్రత్యక్షమైంది. ఎత్తు లేదు, చివర లేదు. అది ఎవరు తెలుసుకోవాలని శివుడు కోరాడు. విష్ణువు వరాహ అవతారం తీసుకుని లోతులోకి వెళ్ళాడు. బ్రహ్మ హంస అవతారం తీసుకుని ఎత్తులోకి ఎగిరాడు. యుగాలు గడిచాయి. ఎవరు ముగింపు లేదా ప్రారంభం కనుక్కోలేకపోయారు. అన్ని శక్తులకు అంతం లేని, ప్రారంభం లేని అద్వితీయ శక్తి శివుడే అని వారు తెలుసుకున్నారు, అర్థం చేసుకున్నారు. బ్రహ్మ ఎందుకు ఎక్కువగా పూజించబడడు? చాలామందికి తెలియని విషయం, బ్రహ్మ అబద్ధం చెప్తాడు. తాను జ్యోతిర్లింగానికి పైభాగం కనుగొన్నానని కేత్కి పువ్వును రుజువుగా చూపించాడు. శివుడు ఆ అబద్ధాన్ని బయటపెట్టి బ్రహ్మను శపించాడు. నీ పూజ భూమిపై అరుదుగా ఉంటుంది. నేటికి భారతదేశంలో బ్రహ్మ ఆలయాలు చాలా అరుదు. అందులో ప్రముఖమైనది పుష్కర బ్రహ్మ ఆలయం.
పురాణాలు శివుణ్ణి ఎందుకు మహాదేవుడు అంటాయి? యజుర్వేదం చెప్తుంది ఓం నమః శివాయ అంటే సృష్టి, స్థితి, లయం అన్ని శక్తులు శివునిలో ఐక్యమవుతాయి. శివుడు కేవలం విధ్వంసకుడు కాదు, ఆయన కాలం, ఆయన శూన్యం, ఆయన అనంతం. బ్రహ్మ మరియు విష్ణువులు అనేక పురాణాల్లో శివునికి నమస్కరిస్తారు. విష్ణువే ఇలా అంటాడు, శివుని లింగాన్ని పూజించని వాడు దేవుణ్ణి పూజించినట్టు కాదు. శివుడికి విష్ణువుకు ఎందుకు అవసరం? విష్ణువుకి శివుడు ఎందుకు అవసరం? భస్మాసురుని కథ గుర్తుందా? శివుడు తీవ్రమైన తపస్సుతో రాక్షసునికి వరం ఇచ్చాడు. భస్మాసురుడు ఆ వరంతో శివుణ్ణి నాశనం చేయాలని ప్రయత్నించాడు. అప్పుడు విష్ణువు మోహిని అవతారం తీసుకొని రాక్షసుణ్ణి నాశనం చేశాడు. అంటే సంహారకుడిగా సంరక్షకుడు అవసరం, సంరక్షకుడికి శివుడి శక్తి అవసరం. ఇద్దరు ఒకరికొకరు పూర్తి చేసే శక్తులు. ఎవరు మొదట పూజించబడాలి? గణేశుడి కథ త్రిమూర్తుల పూజ కంటే ముందుగా ఎవరిని ఆహ్వానిస్తారు? గణేశుడు ఎందుకు? పురాణం చెప్తుంది, గణేశుడు తన తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి మీరుగానే నాకు లోకం అన్నాడు. శివుడు హర్షించి ఏకశిల్పం మొదలు కావాలంటే ముందుగా గణేశుణ్ణి పూజించాలి అని వరమిచ్చాడు. మరి ఎవరు అత్యంత శక్తివంతుడు? ఈ ప్రశ్నకు చివరగా వేదాలు, ఉపనిషత్తులు చెప్తున్న ఒకే ఒక మాట, ఏకం సత్యం బ్రహ్మం. అంటే సత్యం ఒకటే, దానికి పేర్లు 3: బ్రహ్మ, విష్ణువు, శివుడు. బ్రహ్మ మనకు ప్రారంభాన్ని ఇస్తాడు, విష్ణువు మనకు దారిని చూపిస్తాడు, శివుడు మనకు విముక్తిని కల్పిస్తాడు. వీరందరూ ఒకే శాశ్వత శక్తి యొక్క 3 రూపాలు. ఎవరు ఎవరికన్నా ఎక్కువ శక్తివంతులు కారు. ముగ్గురు ఒకే దైవశక్తి యొక్క 3 రూపాలు. సృష్టి బ్రహ్మ, సంరక్షణ విష్ణువు, సంహారం శివుడు, జీవితం విశ్వాసం ఉనికి ఈ మూడింటితోనే నడుస్తాయి. ఫ్రెండ్స్, మీకు ఈ విషయం ముందే తెలుసా? మీకు ఎక్కువగా ఆకట్టుకున్న దేవుడు ఎవరు? కమెంట్స్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.